భార్యపై భర్త హత్యాయత్నం చేసిన సంఘటన నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో చోటు చేసుకుంది. బ్యూటీ పార్లర్లో పనిచేస్తున్న మహిళను కాపు కాసి మొద్దుగత్తితో భర్త నరికిన సంఘటన నెల్లూరు రామ్మూర్తి నగర్లో సంచలనాన్ని రేకెత్తిస్తోంది. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు నగరం శ్రామిక్ నగర్లో కాపురం ఉండే బండ్ల శ్రీనాథ్, రమ్య భార్యాభర్తలు. భార్య రామ్మూర్తి నగర్లోని ఓ బ్యూటీ పార్లర్ నందు పనిచేస్తోంది. భర్త ఆటో నడుపుతుంటాడు. కొద్ది రోజుల క్రితం వీరిద్దరి మధ్య విభేదాలు ఏర్పడి నెల్లూరు మహిళా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో ఇద్దరూ విడిపోయారు. శ్రామిక్ నగర్లో బండ్ల శ్రీనాథ్ ఉంటున్నారు. నెల్లూరు పోలీస్ కాలనీలో అమ్మగారి ఇంటి వద్ద రమ్య ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆదివారం రమ్య తాను పనిచేస్తున్న రామ్మూర్తి నగర్లోని బ్యూటీ పార్లర్ సమీపానికి వచ్చింది. ఆమె స్కూటర్ పార్క్ చేస్తుండగా భర్త శ్రీనాథ్ తన వెంట తెచ్చుకున్న మొద్దుకత్తితో దాడి చేశారు. దీంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. రమ్యను నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న బాలాజీనగర్ సిఐ సాంబశివరావు కేసుపై ఆరా తీస్తున్నారు. బాలాజీనగర్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.